మళ్లీ జగనన్నే రావాలని ప్రజలు కోరుకుంటున్నారని ఎమ్మెల్యే వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. పద్నాలుగేళ్లు సీఎంగా చేశాను, నా పరిపాలన నచ్చితే ఓటు వేయండి అని అడిగే ధైర్యం చంద్రబాబుకి ఉందా అని సవాల్ చేశారు. రాష్ట్రంలో చంద్రబాబుని సెంట్రల్ నియోజకవర్గంలో కుళ్లిపోయిన బోండాని నమ్మవద్దని, ప్రజలను బెదిరించి ఓట్లు అడిగితే సహించేది లేదని స్పష్టం చేశారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు స్థానిక ముప్పై మూడవ డివిజన్ సత్యనారాయణపురం తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ శర్వాణిమూర్తి తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ హయాంలో ఈ డివిజన్ మంచిగా అభివృద్ధి జరిగిందన్నారు. ప్రజల వద్దకు వెళ్తుంటే మమ్మల్ని మంచిగా దీవిస్తున్నారన్నారు. మళ్లీ జగనన్నే రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. డివిజన్ అభివృద్ధి పట్ల ప్రజలు సంతోషం వ్యక్తంపరిచి మమ్మల్ని మంచిగా ఆశీర్వదిస్తున్నారన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో గెలిచేది వైఎస్ఆర్సీపీ అని తెలిపారు. పద్నాలుగేళ్లు సీఎంగా చేశాను, నాడు నా పరిపాలన నచ్చితే ఓటు వేయండి అని అడిగే ధైర్యం చంద్రబాబుకు ఉందా అని ప్రశ్నించారు. నేడు జగనన్న నా హయాంలో మంచి జరిగితేనే ఓటు వేయండని అడుగుతున్నారన్నారు. అమరావతిలో పేదవారికి ఇల్లు ఇస్తే కోర్టులో వేసిన దుర్మార్గుడు చంద్రబాబుని దుయ్యబట్టారు. జగనన్న వస్తేనే పేదవాడి సొంత ఇంటి కల నెరవేరుతుందన్నారు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మాకు అభివృద్ధి కంటిన్యూ అవుతుంది, మా పథకాలు అందుతున్నాయి అనేది ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని దీవిస్తున్న సంగతి చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఆశీర్వదించడం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుస్తామని చెప్పి నమ్మకం ఏంటంటే ప్రతి వాళ్ళకి కూడా మంచి జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్పలేదు, మాకు మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి అని చెప్పని. అలా అడిగే ధైర్యం చంద్రబాబుకు ఉందా? నేను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను, నా పరిపాలన నచ్చితే ఓటేయమని చెప్పి అడిగే ధైర్యం ఉందా? కానీ మా ముఖ్యమంత్రి గారు చేసిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు చేసిన పరిపాలన గురించి చెప్తూ మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్తున్నాడు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి. పిల్లలకి అమ్మఒడి దగ్గర నుంచి పెద్దలకి పెన్షన్ వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా క్రమం తప్పకుండా కరోనా కష్టకాలంలో కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ చిరునవ్వుతో పథకాలు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంటి స్థలాలు కేటాయించారు. దురదృష్టవశాత్తు అమరావతిలో కొన్ని స్థలాలు కేటాయిస్తే చంద్రబాబు నాయుడు అమరావతిలో పేదవారికి అక్కడ నివాసించేదానికి అవకాశం లేదు మీకు అని చెప్పని కోర్టులో తప్పుడు పత్రాలు వేసి స్టే తీసుకొచ్చాడు. పేదవారికి ఇల్లు ఇస్తే స్టే తీసుకొచ్చే వ్యక్తి రేపు పేదవారికి ఏదైనా మంచి చేస్తాడా?
అనంతరం కార్పొరేటర్ శర్వాణిమూర్తి మాట్లాడుతూ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ను గెలిపించాలని కోరారు.
రేపు జగన్మోహన్ రెడ్డి గారు అఖండ మెజారిటీతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తారు. దాంట్లో మొదటి సీటుగా మేమందరం కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ గారిది మొదటి సీటు విజయంతో విజయవాడ సెంట్రల్ని బహుమతిగా ఇస్తామని ప్రజలందరూ చెప్తున్నారు. రేపు ఏ ప్రతిపక్షం ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని చూడడం, ఏదైతే చెప్పారో కులం చూడమని, ఈ డివిజన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకి కానీ మేము ఇళ్ల పట్టాలు ఇచ్చాం. పక్క డివిజన్లో ఉన్న ఈ డివిజన్ తెలుగుదేశం ప్రెసిడెంట్కి కూడా పెన్షన్ ఇచ్చాం. అంటే ఎక్కడా కూడా మేము పార్టీలు చూడలేదు, ప్రజల సంక్షేమమే చూసాం.